రెండు పూటలు ఉండి పాలు చూసి తీసుకోవచ్చు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రేవంత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. మనకైతే ఆరంగర్ క్రాస్ రోడ్ నుంచి అయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వాళ్ళ లొకేషన్ చెప్పినా కూడా వేస్తారు. ఇక్కడైతే ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇక్కడ ముదస్సీర్ ఉన్నాడు. నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న.
ఒక్కసారి మన ఫామ్లో ఈరోజు ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, ఎన్ని వచ్చాయి?
ఇవాళ వచ్చేసి మూడు లోడ్లు murra వచ్చినాయి అన్న.
మూడు లోడ్లు murra మొత్తం.
murra లోడ్లు వచ్చినాయి మొత్తం త్రీ లోడ్స్ కూడా
ఓకే, మొత్తం అయితే ముప్పై దాకా ఉంటాయా?
ముప్పై దాకా ఉన్నాయి త్రీ లోడ్స్లో ఇవాళ ప్రజెంట్.
త్రీ లోడ్స్ కలిపి. ఓకే, ఈరోజు అయితే ముప్పై లోడ్లు అయితే వచ్చాయి. వాటి పాల కెపాసిటీ ఎట్లా ఉన్నది స్టార్టింగ్?
ఇప్పుడు దీంట్లో పాల కెపాసిటీ పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ వరకు ఉన్నాయి.
పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు గ్యారంటీ పాలు ఉంటాయి.
గ్యారంటీ పాలు ఉంటాయి
ఓకే, చూసుకోవచ్చు, అన్నీ కూడా డెలివరీ అయినాయి.
అన్నీ. ఇన్ని ఫ్రెష్ ఇన్న బర్రెలు ఉన్నాయి అన్నీ టోటల్గా.
ఓకే, ముప్పైలో కూడా అన్నీ కూడా డెలివరీ అయినాయినా?
ఒక రెండు మూడు సుడి ఉన్నాయి, అన్ని డెలివరీ అయినాయి, అన్నిటికీ దుడ్డలు ఉన్నాయి.
రెండు దుడ్డలు ఉన్నాయి. ఓకే ఓకే, ఈ ఫస్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా, డీటెయిల్స్ ఒకసారి.
ఇది ఫస్ట్ వచ్చేసి సుడిదానా లా ఇదార్.
చూడదు ఉందా?
ఇప్పుడు ఇంత మనకి సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్లో ఉంటుంది. పాల కెపాసిటీ అందాదా ఇప్పుడు డెలివరీ అయితే?
పాల కెపాసిటీ డెలివరీ అయిన తర్వాత ఎయిటీన్ ప్లస్ అన్న.
Eighteen plus. Okay, మొత్తం జెడ్ బ్లాక్ కలర్ ఉంది, చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. రేట్లు కూడా అడుగుదాం ఒకసారి అయితే. ఇదైతే మంచి హైట్ సైజ్ చాలా బాగుంది.
ఇరవై లీటర్ అన్నాడు అన్న రైతు ఆడ.
రైతు అయితే ఇరవై లీటర్లు అని చెప్పాడంట.
ఇంకా త్రీ డేస్ టైం తీసుకుంటే డెలివరీకి.
మనకైతే త్రీ డేస్ అంతే.
రోగో
ఓకే, మూడు రోజులలో డెలివరీ అయ్యే గేదె ఇది. దీని అడ్డర్ కూడా చేస్తుంది, ఇంకా సంఖ చేస్తుంది. మంచి క్వాలిటీ కదా. ఎయిటీన్ లీటర్ milk కెపాసిటీ అని చెప్తున్నారు.
పదహారు లీటర్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
పదహారు లీటర్లు ఇచ్చే గేదె ఇది, చూసుకోవచ్చు మీరు. మనకి పాల గ్యారెంటీ అయితే మనకి పది రోజులు కదా ముదసీర్?
పాల గ్యారంటీ పది రోజుల వరకు.
పది రోజులు మన ఇంటి దగ్గర అయితే పాల గ్యారెంటీ కూడా ఉంది. ఇక్కడ రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నాము, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని సైజ్ అయితే చాలా బాగుంది. ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాజు? ఇది సెకండ్ లాక్టేషన్, రెండో.
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న. మంచిగా ఫీడింగ్ దొరికింది అనుకోండి ఇరవై దాటి ఇస్తుంది అది.
ఓకే, మంచి హై మిల్కర్, హై మిల్కర్ ఇది చూసుకోవచ్చు.
మంచి హై మంచిగా హై మిల్కర్ ఉంది అది.
murraలో వచ్చేసి మనకి హై మిల్కర్ అయితే తీసుకురావడం జరిగింది.
లాయిదార్
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ కూడా అయితే నేనైతే ఒకసారి అయితే అడుగుతాను. దీని డీటెయిల్స్ చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
మూడో ఈతలో ఉంది. ఇది డెలివరీ అయిందా కాలేదా?
డెలివరీ అయ్యింది ఇది.
డెలివరీ అయింది. ఎన్ని రోజులు అయింది అందాది ఇది?
డెలివరీ అయ్యి ఎనిమిది రోజు అవుతుంది.
ఎనిమిది రోజులు అయితే అవుతుంది. ఇప్పుడు పాలైతే మంచి పాలే ఉన్నాయి. ఇప్పుడు మంచి
పాలు ఇప్పుడు మంచి పాలు ఉన్నాయి. ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ మీద రెడీ ఉంది అది.
పన్నెండు లీటర్లు రెడీ ఉంది.
Fourteen litres capacity.
Okay, పద్నాలుగు లీటర్ల కెపాసిటీ గల buffalo పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఆరు ఆరు లీటర్లు అయితే రైతు చూసుకోవచ్చు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నాము, చూసుకోండి. చాలా మంచి క్వాలిటీ గల buffaloes అయితే దిగాయి.
Pure Haryana గేదెలనా, ప్యూర్ haryana జిన్ జింద్ గేదెలు.
ప్యూర్ haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అన్ని అన్నీ కూడా సైజు బాగున్నాయండి. ఈ లోడ్ అయితే మనకు ముప్పై గేదెలు కూడా మంచి సైజు ఉన్న గేదెలు అయితే తీసుకొచ్చారు.
లా
మీకైతే ఎవరికైనా కావాలంటే గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఉండి అన్ని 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 సౌకర్యాలు అయితే ఉన్నాయి. వాళ్ళు ఫెసిలిటీస్ అయితే అన్ని చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇది కూడా మనకు పదహారు లీటర్ మీదనే ఇస్తుంది అన్న.
పదహారు లీటర్లు. ఓకే, ఇప్పుడైతే పాలు చూసుకోవచ్చు. అన్ని కూడా పచ్చి గేదెలు ఉన్నాయి, ఒకటి రెండు అయితే సూడి గేదెలు ఉన్నాయని చెప్పారు. రెండు మూడు రోజులు డెలివరీ అయ్యాయి. ఇప్పుడైతే మనకి పదిహేను లీటర్ రెడీ ఉన్నాయా?
పదిహేను లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి పాలు తింటాను.
పది పాలు దీని దగ్గర అయితే పదిహేను లీటర్లు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, హైట్ చూసుకోండి, సైజ్ చూసుకోండి. మనకైతే haryana నుంచి అయితే జీంద్ నుంచి వచ్చాయని చెప్తున్నారు. ఈ ముప్పై గేదెలు కూడా మంచి క్వాలిటీ హైట్ సైజ్ ఉన్న గేదెలు అయితే తీసుకొచ్చారు.
క్వాలిటీ వస్తుంది అన్న మన తాన, ఏదైనా మన తాన క్వాలిటీ వస్తుంది. బన్నీ అయినా కానీ murra అయినా కానీ క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ వస్తాయి. ఓకే, దీని గురించి బందు బందు దీని గురించి ఒకసారి.
ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు దీని తాన ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ట్వెల్వ్ రెడీ ఉన్నాయి. ఒక పన్నెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఆరు లీటర్ పన్నె ఆరు లీటర్ అయితే చూసుకోవచ్చు. దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు. మన ఇప్పుడు దూడ ఉందా దీని కింద?
ఉందన్న, సెకండ్ లాక్టేషన్ మీద ఉంది, ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
దూడ ఉంది. ట్వెల్వ్ లీటర్స్ అయితే ఫోర్టీన్ దాటి యాక్చువల్ milk కెపాసిటీ ఫోర్టీన్ అయితే అడ్డర్.
ఇది కూడా మనకి ఫోర్టీన్ దాటేస్తుంది. దాని అడర్ క్వాలిటీ ఇప్పుడు ఏం లేదు, పచ్చి మీద ఇన్నప్పుడు ఫుల్ ఇట్లా సంఖ మీద ఉండేది.
అవును, ఓకే ఓకే. పాల నరాలు కూడా చూసుకోవచ్చు మీరు.
జర్నీలో వచ్చింది కాబట్టి కొంచెం బర్రె సగం కనిపిస్తుంది.
అవునవునవును, మంచి క్వాలిటీ ఉన్నాయండి బఫెలోస్ అయితే. ముప్పై గేదెలు కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి, చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ, వాటి పాల నరాలు కూడా చూసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పారు మొదటి.
లావ్ ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాది ఇది
ఇప్పుడు దీని తాన ఫోర్టీన్ ఉన్నాయి, ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఫోర్టీన్ ఉన్నాయి. ఓకే, ఏడేడు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఆరు పనుల మీద ఉంది ఇది కూడా.
ఓకే, ఇప్పుడైతే పద్నాలుగు లీటర్ సెకండ్ అన్నీ కూడా రెండు ఈత మూడో ఈత గేదెలేనా?
అన్నీ సెకండ్ థర్డ్ లాక్టేషన్ వేనా, మనం రెండో ఈత మూడో ఈత గేదెలనే వస్తాయి.
ఓకే, ఇప్పుడైతే పద్నాలుగు లీటర్లు అయితే పాలు రెడీ ఉన్నాయి.
పద్నాలుగు లీటర్ రెడీ ఉన్నాయి ఇప్పుడు. పద్నాలుగు లీటర్ పిండుకొని చూసుకొని ఎక్కించుకోవచ్చు మీరు.
ఓకే, పాలు అయితే పిండుకొని చూసుకోవచ్చు. పళ్ళు కూడా చూపిస్తున్నారు, చూసుకోవచ్చు. మనకి ఆరు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు పనుల మీద ఉంది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అందాది ఇది?
ఇది మనకి ట్వెల్వ్ డేస్ మీదనే అవుతుంది.
ట్వెల్వ్ డేస్ మీదనే అవుతుంది. ఇప్పుడు చూసుకోవచ్చు, మంచి పాలే ఉన్నాయి. మనకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు జున్ను పాలు ఉంటాయి కదా,
త్రీ టు ఫోర్ డేస్ వరకు జున్ను పాల మీద ఉంటుంది.
తర్వాత నుంచి మనకు మంచి పాలు వచ్చేస్తాయి.
దాని తర్వాత ఫ్రెష్ పాలు అవుతుంది.
ఓకే, ఇది వచ్చేసి దీని డీటెయిల్స్ ఒకసారి.
ఇది వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉంది.
అన్నీ కూడా సైజ్ అయితే ఓకే, హై మిల్కర్స్ సైజ్ బాగా తెచ్చారు.
ఇది కూడా ఆరు పనుల మీదనే ఉంది.
ఇది కూడా ఆరు పళ్ళ మీద ఉంది. దీని పాల కెపాసిటీ అందాదా?
ఇది దీంతో ఇప్పుడు ఫోర్టీన్ రెడీ ఉన్నాయి.
ఫోర్టీన్ రెడీ ఉన్నాయి.
థర్టీన్ ఫోర్టీన్ రెడీ రెడీ ఉన్నాయి దీంతో.
ఓకే, థర్టీన్ ఫోర్టీన్ అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఎన్నో ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది? థర్డా?
ఇది ఇప్పుడు Third lactation.
third Lactation ఇప్పుడైతే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పాలు చూసుకోండి మీరు, మేము చెప్పడం కాదు వాళ్ళు చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి చూసుకోవాలి, చూసుకొని తీసుకోవచ్చు, ఏం లేదు.
పాలు రెండు పూటలు ఉండి చూసుకొని తీసుకోవచ్చన్నా. పాలు అక్కడ మీకు ఏం డౌట్ రాదు.
ఓకే చూసుకో.
రెండు పూటలు ఉండి తీసుకోవచ్చు మీరు. క్వాలిటీ ఉన్నప్పుడు మీకు పాలు ఎట్లయినా బరతన్ రెడీ ఉంటాయి.
ఓకే,
ఇది కూడా ఇప్పుడు వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇది ఇది సిక్స్టీన్ మీదనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
పదహారు పైన. ఓకే, పైన ఇస్తుంది.
పదహారు పైన ఇస్తుంది, తక్కువ అయ్యేది.
ఓకే, పదహారు పైన ఇచ్చే గేదె ఇది. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
అది డెలివరీ అయ్యి ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ అవుతుంది.
బండిలు ఎక్కించేటప్పుడు ఈనింది.
ఈనింది. ఓకే, జున్ను.
ఇప్పుడు జున్నుపాలే ఉండే దాన్ని పొద్దుగాలు కూడా.
ఓకే, జున్నుపాలు జున్నుపాలు అందాజ ఎన్ని ఇచ్చింది?
జున్నుపాల మీద ఇప్పుడు ఐదైదు మీద రెడీ ఉంది.
ఐ ఐదు ఐదు రెడీ ఉన్నాయి. ఓకే, జున్నుపాలు కూడా మంచి ఐదు ఐదు ఇచ్చిందని చెప్తున్నారు.
ఇక అంటే తోవల ఉండే కదా, మన తవ మీద ఉంటే ఆరు ఆరు ఏడు ఏడు కూడా ఇస్తుంది జున్ను పాలు.
అవునవునవును. ఓకే ఓకే, తీసుకోవచ్చు.
సెకండ్ లాక్టేషన్ అన్న బూరి,
రెండో ఈతలో ఉంది బూరి. ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా బాగా వస్తుంది కదా దీంట్లో, బాగా వస్తుంది కదా, బాగా మంచిగా వస్తుంది ఫ్యాట్ పర్సెంటేజ్.
రెండో అయితే గేదె వస్తుంది అన్న, మంచి ప్యాడ్.
రెండో ఈతలో ఉంది. అది డెలివరీ అయింది? అది డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయిపోయింది. ఫీమేల్ కాఫ్ ఉంది దాని కింద.
ఫిమేల్ కాఫ్ ఉంది బూరి కింద అయితే చూసుకోవచ్చు.
దాంతో ఇప్పుడు థర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి రెండు పూటలకి.
పదమూడు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. బూరి అనేది చాలా మంది ఇష్టపడతారు రైతులు. కావాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే రావచ్చు. రేవంత్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే పదమూడు లీటర్లు ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
పదమూడు లీటర్ రెండు పూటల్లో చూసి ఎక్కించుకోవచ్చు అన్న.
రెండు పూటలు చూసి పదమూడు లీటర్లు ఉన్నాయి. ఫీమేల్ కాఫ్ ఉందండి దీని కింద.
ఎన్నో ఈత ఉంటుంది తమ్ముడిది?
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈత
అది కూడా ఆరు పనులు దా మీద ఉంటుంది. దా
చూసుకోవచ్చు. మనకి బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె అండి. పదమూడు లీటర్ పాలు ఇస్తుంది ఇప్పుడు. చూసుకోండి, మనకి చూసుకున్న తర్వాతనే మీరైతే మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. రేట్లు కూడా అయితే ఒకసారి అయితే అడుగుతాను.
ఈ రెండు కూడా ఫస్ట్ లాక్టేషన్
ఫస్ట్ లాక్టేషన్ తొలిత గేదెలు, ఈ రెండు కూడా తొలిత గేదెలు అయినాయి డెలివరీ.
డెలివరీ అయినాయి. రెండు కూడా మనకి పది రోజు పదకొండు రోజు అవుతున్నాయి. నాలుగు నాలుగు పళ్ళ మీదనే ఉన్నాయి.
ఓకే, పది పదకొండు రోజులు నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. పాలు ఎన్ని ఇస్తున్నాయి?
దాదా ఇప్పుడు దాంతో ఒక దాంతో పది ఉన్నాయి, దీంతో పదకొండు ఉన్నాయి.
పది ఉన్నాయి. ఓకే, పది పదకొండు లీటర్ల పాలు.
మనం ట్వెల్వ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మన ఆర్ఆర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, ఫస్ట్ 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 ఈత కాబట్టి మనకి ఆరు ఆరు లీటర్ల పాలే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడైతే మనకి పళ్ళు చూసుకోవచ్చు, నాలుగు పళ్ళ మీద ఉంది.
మనం ఆర్ఆర్ లీటర్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నాలుగు పళ్ళ మీదనే ఉంది.
ఓకే, ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ లాక్టేషన్ ఈ రెండు కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు కూడా అయితే చెప్పడం జరుగుతుంది. ఒకసారి అయితే చూడండి.
ఫస్ట్ లాక్టేషన్ అన్న, రెండు కూడా తులసూరువి.
తొలిత ఈ రెండు కూడా తొలసూరి
సిక్స్ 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 మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
ఆరు ఆరు లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
రైతు తీసుకుంటే రైతుకి పది లీటర్ గ్యారంటీ ఇద్దాం.
పది లీటర్ల గ్యారంటీ ఇస్తారు. ఇప్పుడైతే మనకైతే ప- పదకొండు అది అది పది లీటర్ల యాక్చువల్ పదకొండు మీద ఉంది.
అది పది, ఇది పదకొండు మీద ఉంది.
ఇంకా పెరిగే అవకాశాలు ఆర్ఆర్ అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇప్పుడు డెలివరీ అయ్యి మనకి వారం అయిందా?
వారం మనకు టెన్ టు లెవెన్ డేస్లో అవుతున్నాయి డెలివరీ అయ్యి.
Ten ten okay ten to eleven days అయితే అవుతుందని చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి, సమానంగా ఉన్నాయండి. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే దిగాయి. మీకు ఎవరికైనా రైతులకు కావాలంటే నేరుగా రావచ్చు.
బల్టా ఇప్పుడు మన తను స్టార్టింగ్ లక్ష ముప్పై వేల నుంచి లక్ష ఎనభై వేలు వరకు ఉన్నాయన్న.
ఓకే, లక్ష ముప్పై నుంచి ముప్పైలో లక్ష ముప్పై నుంచి లక్ష ఎనభై వరకు ఉన్నాయి.
ఎనభై వేలు వరకు ఉన్నాయి.
ఓకే, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న.
దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉంది.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాది ఇది డెలివరీ అయితే ఫోర్టీనా?
దీంతో ఇప్పుడు ఫోర్టీన్ రెడీ ఉన్నాయన్న. పద్నాలుగు లీటర్ రెడీ ఉన్నాయి దీంతో.
పద్నాలుగు ఇప్పుడు ఇప్పుడు రెడీగా ఉన్నాయి. పద్నాలుగు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, మనకి ఫోర్టీన్ లీటర్ milk కెపాసిటీ గల బఫెలో ఇది. ఎన్ని రోజులు అవుతుంది ఎన్ని రోజులు అవుతుంది తమ్ముడు డెలివరీ అయ్యి?
ఇది మనకి ట్వంటీ డేస్ మీద అవుతుంది డెలివరీ.
ఇరవై రోజుల మీద అవుతుందని చెప్తున్నారు. చూసుకోండి, ఎక్కడైనా కూడా మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ముప్పై నుంచి లక్ష ఎనభై.
ఫోర్టీన్ లీటర్స్ ఇప్పుడు రెడీ ఉన్నాయి దాంతో.
ఫోర్టీన్ లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయి.
అట్లా మనం చెప్పడం కాదన్న, రెండు పూటలు ఉండి చూసుకొని తీసుకోవచ్చు మీరు బర్రెలు.
ఏడేళ్ళు. ఓకే
రెండు పూటలు ఉండి పాలు చూసి తీసుకోవచ్చు.
ఓకే, మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరైతే రెండు పూటలు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రైతు రైతులు అయితే జాగ్రత్తగా వచ్చి పాలు దారాలు కూడా చూసుకోండి. అట్లనే పాల గ్యారంటీ అయితే పది రోజులు మీ ఇంటి దగ్గర అయితే పాల గ్యారంటీ కూడా ఇస్తున్నారు రేమత్ dairyfarm వాళ్ళు. లక్ష ముప్పై నుంచి లక్ష ఎనభై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి ఎక్కడైనా కూడా.
రెండు కూడా సూడి బర్రెలు అనేవి సూడి.
రెండు కూడా ఈ సూడియా? ఓకే, ఈ రెండు కూడా సూడి. అంటే ఇంకొక రెండు మూడు రోజులు టైం పడుతుందా, ఇట్లా వారం పడుతుందా?
ఇది ఇప్పుడు మనకి దీంట్లో ఇది ఎయిట్ డేస్లో అవుతుంది, అది మనకి ఫైవ్ టు సిక్స్ డేస్లో అవుతుంది.
ఓకే, ఎనిమిది రోజులు, ఫైవ్ టు సిక్స్ డేస్లో డెలివరీ అయితే ఇదైతే మనకి ఎయిట్ డేస్ అయిందని చెప్తున్నారు. డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు అందాజ ఎక్స్పెక్ట్ చేయొచ్చు తమ్ముడు?
డెలివరీ అయితే ఇది మనకి ట్వెల్వ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అది fourteen plus expect చేస్తున్నాం.
ఫోర్టీన్ ప్లస్. ఇది పద్నాలుగు లీటర్ల పైన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇదైతే ట్వెల్వ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే కూడా ఉన్నాయి. లక్ష ముప్పై నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, లక్ష ఎనభై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది.
ఇది కూడా రెండో ఈత అన్న.
రెండో ఈతనా? ఓకే, సెకండ్ లాక్టేషన్.
రెండో ఈత ఆరు పళ్ళ మీద ఉంది ఇది కూడా.
ఓకే, అటు కొమ్ములు కూడా చూసుకోండి, మంచి చిన్న చిన్న రింగులు ఉన్నాయి మనకైతే ఇక్కడ.
పల్టా.
సరే, మన అడ్రస్ రైతులకి అట్లాగే కాంటాక్ట్ నెంబరు.
మన అడ్రస్ వచ్చేసి ఇప్పుడు మన exit seventeen Rajendra Nagar.
Okay
Rajendra Nagar నుంచి మన dairyfarm ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే
ఎగ్జిట్ సెవెంటీన్ దిగి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది మన డైరీ. చంద్రాయణగుట్ట మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్కే ఉంటుంది. hyderabad మనకి ఒడంగడ్డ, ఒడంగడ్డ హెచ్పి పంప్ అంటే ఎవరైనా చెప్పేస్తారు.
ఓకే, ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్తే.
Nine three nine two five three two six eight five.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
ఎనీ టైం కూడా మీకు రెస్పాన్స్ ఉంటుంది.
ఓకే తమ్ముడు, thank you. చూసుకోవచ్చు, పాలిచ్చే గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళుగా నేరుగా వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.